జిల్లాలో ఇంటింటికి రేషన్ పేరుతో వైసీపీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన మొబైల్ వాహన యాజమానాలతో ఆందోళన నెలకొంది. వైసీపీ ప్రభుత్వంలో ఆ పార్టీ సానుభూతి పరులకు ఇంటింటికి రేషన్ సరుకులు పంపిణీ చేసేందుకు ఈ వాహనాలను ఏర్పాటు చేశారు. రేషన్ షాపులు ఉండగా వాటి పరిధిలో వాహనాలను ఏర్పాటు చేశారు. ఆ వాహన యాజమాన్యానికి నెలకు పద్దెనిమిది వేలు, ఆ వాహనంలో బియ్యం ఎత్తేందుకు దించేందుకు ఆపరేటర్ పేరుతో మరొక ఐదు వేలను గౌరవ వేతనంగా ఇస్తూ వచ్చారు. ఇక అలా ఒక్కొక్క వాహనానికి నెలకు ఇరవై మూడు వేలను ప్రభుత్వం వెచ్చించింది. ఇక రేషన్ పంపిణీ ఒకటవ తేదీ ప్రారంభించి పదిహేనవ తేదీ నాటికి పూర్తి చేస్తారు. ఏదైనా సర్వర్ పనిచేయకపోతే మరొక రెండు మూడు రోజులు పెంచారు. ఇక మిగిలిన పన్నెండు రోజులు ఆ వాహన యాజమానులు ఇంకా ఇతర పనులకు వినియోగించుకునేవారు. ఇటీవలే జరిగిన ఎన్నికల్లో వైసీపీ ఓడిపోయి ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చింది. టీడీపీ ప్రభుత్వం గతంలో మాదిరిగా రేషన్ షాపుల ద్వారానే కార్డుదారులకు రేషన్ పంపిణీ చేస్తుందని విస్తృతంగా ప్రచారం జరుగుతుండటంతో వాహన యాజమానుల్లో వణుకు నెలకొంది.
చెక్కేయలే, బేయలే, గవర్నమెంట్ ఏమి ఇయ్యలే, జొన్న మాకు ఇయ్యలే. దయచేసి వచ్చిన కేఆర్ గవర్నమెంట్.